నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈ మార్కెట్ అయితే జరుగుతుంది. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే ఉన్నాయి రెండు పొట్టేళ్ళు. ఏం చెప్తున్నారు పెద్దయినా అడుగుదాం. పెద్దయినా ఏం చెప్తున్నావు రేట్? ఇవి రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
39 చెప్తే.
39,000. ఎన్ని నెలల పొట్టేలు?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర. సంవత్సరంన్నర పొట్టేళ్ళు ఇవి రెండు కలిసి 39,000 అయితే రేట్ చెప్తుండే. ఇవి పెబ్బేరు మార్కెట్లో 39,000 అయితే నడుస్తుంది మార్కెట్లో వచ్చేసి. అండ్ ఎక్కువ మొత్తంలో వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు పొట్టేళ్ళ మార్కెట్లో అయితే. వీటి ధర కూడా ఎంత ఉంది అనేది ఒకసారి అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఎన్నానా?
కనుక్కోవడానికి రేటు
12,000 కొట్టిస్తున్నానా?
12,000కు ఒకటే.
పెద్ద పెద్ద, చిన్న 10,000 దాకా.
ఓకే, పెద్ద పెద్ద అయితే 12,000 దాకా అయితే ఇస్తున్నాండి. ఇవి పొట్టేళ్ళని బట్టి రేట్ చెప్తుండే. ఇప్పుడు వచ్చేసి ఎన్ని నెలలు?
8 నెలలు అన్న.
8 నెలలు. 8 నెలల పొట్టేలు అనమాట. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తాం. ఇది 12,000 అయితే చెప్తుంది ఒకటి. అంటే పొట్టేళ్ళని బట్టి రేట్ అయితే చెప్తుండే వీళ్ళు మార్కెట్లో. ఇక్కడ రెండు పొట్టేలు ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నాను. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న రేట్ ఏం చెప్తున్నా?
40.
40యా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి రెండు కలిసి 40,000 చెప్తుండే ఈ జోడి వచ్చేసి. ఎన్ని నెలల పొట్టేలు? ఎన్ని నెలలు? సంవత్సరంన్నర. అంటే 40,000 చెప్తున్నా. అంటే ఒకటి 20,000 దాకా అయితే చెప్తున్నా రేటు వచ్చేసి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
55,000.
55,000. ఫ్రెండ్స్ ఇవి రెండు పొట్టేలు కలిసి 55,000 చెప్తుంది. ఇవి ఎంత వయసు ఎంత ఉండొచ్చు?
సంవత్సరం, సంవత్సరంన్నర.
సంవత్సరం, సంవత్సరంన్నర. 55,000 అయితే చెప్తుంది వీటి ధర వచ్చేసి మార్కెట్లో అయితే. చాలా వరకు అయితే తక్కువనే వచ్చినాయి, పెద్దగా ఏం రాలే మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నా రేటు? అన్నా రేట్ ఏం చెప్తున్నావు? ఓ 70,000? ఐదు కలిసి 70,000 చెప్తున్నావా? ఐదు పొట్టేలు కలిసి 70,000 అయితే చెప్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మార్కెట్ 70,000. ఒకటొకటి అయితే
ఒకటైతే 14 దాకా.
14 లేక ఒకటొకటి అయితే 14,000 చెప్తున్నాయి. 14,000 14,000 అయితే అడుగుతున్నారు.
ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు పొట్టేలు. ఒకసారి అయితే రేట్ ఎంత ఉన్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఒకటి రేట్ ఏం చెప్తున్నాడు అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు?
32 జతనే.
జత 32,000. ఎంత సంవత్సరం?
సంవత్సరం లోపల ఉంటుంది.
సంవత్సరం లోపల ఉంటాయి. సంవత్సరం లోపల ఉంటుంది.
Lucky friends అన్న. Anu Lucky creations.
సంవత్సరం నర ఉంటుంది. ఎన్ని ఉన్నాయి అన్న మొత్తం? మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇక 30 ఉంటాయి ఆయన.
30. మొత్తం 30 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చింది. వ్యాపారం అయితే అవుతుంది.